Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు పెసర బూరెలు ఎలా చేయాలో చూద్దాం. దానికి మనకు కావాల్సినన్ని పెసలు తీసుకోవాలి. ఒక అర కేజీ అయినా కేజీ అయినా మన ఇష్టం అది. వాటిని వేయించాలి పెసల్ని. అవి దోరగా వేగాలి. అంటే పొట్టు తీయాలి కదా, పొట్టు తీయడం కోసం వేయించుకోవాలి. అండ్ వేయిస్తే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేయించిన తర్వాత చితగొట్టి చూస్తే పప్పు బద్దలు బ్రౌన్ కలర్లో ఉండాలి. అప్పుడు మనకు వేగినట్టు. ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా మొత్తం అన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వేయించిన పెసల్ని కొద్దిగా పైనుంచి నీళ్లు చిలకరించాలి. ఎందుకంటే పొట్టు సులువుగా వస్తుంది మనకి. ఇలా కొంచెం నీళ్లు చిలకరించిన తర్వాత మూత పెట్టేసి చల్లారనివ్వాలి. పొట్టు ఈజీగా వచ్చేస్తుంది ఇలా చేస్తే. నెక్స్ట్ చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. తిరగలుంటే తిరగల్లో విసురుకోవచ్చు, లేదంటే మిక్సీ ఆన్ ఆఫ్ చేస్తూ 2 టైమ్స్ అంటే చాలు, పొట్టు వచ్చేస్తుంది. చాటలో వేసుకొని చెరిగేస్తే ఇలా పొట్టు అంతా వచ్చేస్తుంది. కొంచెం ఉన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది టేస్ట్. ఇలా అంతా చెరిగేసిన తర్వాత కడిగేసుకోవాలి పప్పుని. కడిగి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి అంతా కడిగేసి ఉడికించేసుకుందాం. తర్వాత అర కేజీ తీసుకుంటే కనుక కేజీ బెల్లం తీసుకోవాలి. మనకు స్వీట్ ఎక్కువ కావాలంటే. స్వీట్ తక్కువగా తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. ఇలా బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఉడికించిన పప్పు వేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం కరిగితే చాలు. కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని ఇలా కరిగించుకొని ఇలా కుక్కర్లో ఉడికించిన పప్పుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గరికి అయిందాక ఇలా కలుపుతూ ఉండాలి. మనకి రౌండ్గా లడ్డూల బాల్లా వచ్చేలా అంతవరకు మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. కొంచెం టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను.
నెక్స్ట్ ఇదంతా దగ్గరికి అయిందాక ఉంచుకొని లడ్డూలుగా చుట్టుకోవాలి. తర్వాత బియ్యపిండిలో కొద్దిగా బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే పైన తోపు కూడా మనకి రుచిగా రావడం కోసం, అలాగే రుచి రంగు కూడా వస్తుంది. ఇలా అంతా దగ్గరికి అయిన తర్వాత ఇలా రౌండ్గా బాల్స్లా చుట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టుకోవాలి. నేను కొంచెం జీడిపప్పు కూడా వేసాను. నెక్స్ట్ ఒక గ్లాస్ పప్పు అయితే ఒక 3 గ్లాసులు బియ్యపిండి తడిపి పెట్టుకోవాలి. ఇలా పప్పు రుబ్బులో ఈ పిండిని కలుపుకోవాలి. బూరెలు ఇలా వేస్తేనే చాలా రుచిగా వస్తుంది. పైన తోపు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం వేస్తే రంగు రుచి రెండు కూడా వస్తాయి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేస్తున్నాను. దీనివల్ల రుచి మరింత పెరుగుతుంది. ఎక్కువ వేసుకోకూడదు. ఈ లోపల స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. కొంచెం ఆయిల్ కాగిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఈ పూర్ణం ఉండల్ని ఈ రుబ్బులో ముంచి మొత్తం అంతా రుబ్బంతా దీనికి రౌండ్గా పట్టేలా చూసుకోవాలి. ఇలా అంతా రౌండ్గా పట్టేలా చూసుకొని కాగుతున్న నూనెలో వేసుకోవడమే. ఇలాగే అన్నీ వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి దూరం దూరంగా వేసుకోవాలి. ఇవి రుచిలో చాలా బాగుంటాయి. ఇలా చాలామంది పెసరపప్పుతో చేస్తారు కానీ అంత రుచి ఉండవు. ఈ పెసలతో చేసి చూడండి ఒకసారి, చాలా రుచిగా ఉంటాయి. కొంచెం వేగిన తర్వాత తిప్పాలి. ఇంకా మొత్తం అన్నీ ఇలాగే వేసుకోవాలి. కొంచెం కలర్ వేగాలి. వేగిన తర్వాత తీసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. ఇలా ఈ రంగు రావాలి. ఈ రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అయిపోయింది. నేను డిష్ అవుట్ చేసాను చూడండి ఎంత బాగున్నాయి కలరే కాదు రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పైనుంచి ఇలా నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్భుత అనకుండా ఎవరైనా ఉంటారా? అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మా ఇంటి అమృతంలో పెసర బూరెలు. Thanks for watching.